అన్నమయ్య పదగోపురం విశిష్ట కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమ నిర్వహణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్, సహకారం వ్యాఖ్యానం గొల్లపల్లి మంజులాదేవి. ఈనాటి కార్యక్రమంలో కీర్తనల విశ్లేషణ చేస్తున్నవారు ప్రముఖ కూచిపూడి కళాకారిణి పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు గారు. కీర్తనలు ఆలపించిన వారు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు. అన్నమయ్యను అధ్యయనం చేసే కొద్దీ అబ్బురమనిపిస్తుంది. పండిత భాష నుంచి, పద్య చట్రం నుంచి బయటపడిన సాహిత్య సాహసి ఆయన. అన్నమయ్య చవిచూడని అనుభూతి లేదా? అన్నమయ్య తెలుసుకోని అంశమే లేదా? అన్నమయ్య పదగోపురం విశిష్ట కార్యక్రమంలో ఇంతవరకు ఆయన సాహిత్య వైభవాన్ని, సంగీత వైదుష్యాన్ని ఎంతో మంది ప్రముఖులు వివరించారు మనకు. ఈ పూట నాట్య కోణంలో అన్నమయ్యను విశ్లేషించబోతున్నారు డాక్టర్ శోభానాయుడు గారు. నాట్య శాస్త్రాన్ని, నాట్య పణతులను ఆపోసన పట్టి అన్నమయ్య సంకీర్తనల్ని సృజించారా, లేకపోతే సాహిత్య సంగీతాలను అలా అలవోకగా నాట్యం చేయించగలరా? అంతేకాదు, అన్నమయ్య సంకీర్తనల్లో కళాకారుల స్థాయిని బట్టి ఏ ప్రయోగమైనా చేసి గొప్పగా సృజనాత్మక ఫలితాన్ని సాధించవచ్చు అని అంటున్నారు డాక్టర్ శోభానాయుడు గారు. అంతటి ప్రయోగాలు చేసే అవకాశం అన్నమయ్య సాహిత్యంలో ఉందని అంటున్నారు. కూచిపూడి నాట్యకళకు ప్రతిబింబంగా నిలిచిన విఖ్యాత నర్తకి, నాట్య పరిశోధకురాలు, బోధకులు అయిన పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు అన్నమయ్య సంకీర్తనల్లోని నాట్య సంబంధ విశేషాలను హృదయంగా తన స్పందనల్ని కలిపి మనకు వివరిస్తున్నారు డాక్టర్ శోభానాయుడు.
కూచిపూడి నాట్యానికి శ్రీకృష్ణుడికి ఒక అవినాభావమైన సంబంధం ఉంది. ఎందుకంటే మా నాట్యాంశాలన్నీ కూడా శ్రీకృష్ణుని చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అసలు కృష్ణుడి గురించి అంశం చేయటం అంటే మా కూచిపూడి నర్తకి వాళ్ళందరికీ కూడా ఎంత ఆనందంగా ఉంటుందో, పూర్తిగా తాదాత్మ్యం చెంది చేయగలుగుతున్నాము అనిపిస్తుంది. అలాగే అదే అవినాభావ సంబంధం అన్నమయ్య కీర్తనలకి కూచిపూడి నాట్యానికి కూడా ఉందని చెప్పొచ్చు. అసలు అన్నమాచార్య కీర్తనల గురించి చెప్పాలంటే ఆ పదాల పొందిక, ఆ ప్రాస, ఆ దాగి ఉన్న భావం అది అనితర సాధ్యం. అందుకే ఆయన పాటలు సాధారణంగా కొన్ని కీర్తనలు అయితే కేవలం కొంచెం భాష తెలిసిన వాళ్ళకి నచ్చుతూ ఉంటాయి. కానీ అన్నమాచార్య కీర్తనలు ఎలా ఉంటాయి, అరటిపండు వచ్చి నోట్లో పెట్టడం ఉంటారు. అలాగా పండిత పామరులకు కూడా చాలా అందుబాటులో ఉండి జనరంజకంగా ఉంటుంది. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నమాచార్య కీర్తనలు రాసినప్పుడు మా కూచిపూడిని దృష్టిలో పెట్టుకొని రాశారా అని సందేహం కూడా వస్తుంటుంది. అంత ఎందుకంటే కూచిపూడిలో మన సాహిత్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. మంచి టెంపో వస్తూ ఉంటుంది, మంచి రాగంలో సెట్ చేసి ఉంటుంది. ఆ పదాలు అవి చూస్తే నాట్యానికి చాలా దగ్గరగా ఈ పదానికి డాన్స్ చేసేస్తే బాగుండు అన్న భావన. అలాగా అన్నమాచార్య కీర్తనలో కూచిపూడి నాట్యం ఇమిడిపోయిందనే చెప్పాలి. కూచిపూడి నాట్యం, అన్నమాచార్య కీర్తనలు, శ్రీకృష్ణుడు, ఈ మూడు అద్భుతాల కలయిక నుండి వెలువడినవే ఈ కృష్ణుడు గురించిన అన్నమాచార్య కీర్తనలు. ఈ రోజు ఈ థీమ్ గురించి మాట్లాడగలుగుతున్నందుకు నేను ఒక నర్తకీమణిగా, ఒక శ్రీకృష్ణుడి భక్తురాలిగా, ఒక అన్నమాచార్య కీర్తనలు ఆస్వాదించే ఒక మామూలు మనిషిగా నేను చాలా ఆనందిస్తున్నాను. అసలు దీనికి నాంది ఎక్కడ పలికారంటే నేదునూరి కృష్ణమూర్తి గారు ప్రఖ్యాత సంగీత విద్వాంసులు. వారు మా గురుగారు వెంపటి సత్యం గారికి కొన్ని కీర్తనలు పంపించడం జరిగింది, అన్నమాచార్య కీర్తనలు. అప్పుడు పలుకుతేనెల తల్లి, తర్వాత ముద్దుగారు యశోద, చేరి యశోద, కులుకక నడవరు, ఇలా కొన్ని పంపించారు. అందులో అన్ని ఒక వారం రోజుల్లో కంపోజ్ చేసి తిరుపతిలో చేయమని చెప్పారు. అలా జరిగింది. అందులో తీసుకున్న మా మాస్టర్ గారు మొట్టమొదటి తీసుకున్న అంశం ముద్దుగారు యశోద ముంగిట ముత్యము నీవు. అసలు ముద్దుగారు యశోద గాని చేరి యశోద గాని ఈ రెండు కీర్తనలు సర్వకాల సర్వావస్థల్లో మర్చిపోలేని మధుర అంశాలుగా నిలిచిపోతాయి, నిలిచిపోయాయి.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
అసలు నవరత్నాలకి కృష్ణుణ్ణి, శ్రీకృష్ణుణ్ణి అన్వయిస్తూ ఆయన జీవిత చరిత్రను మొత్తం అలాగ తీసుకొని అన్నమాచార్య గారు ఇమర్చడం, దానికి తగినట్టుగా మా గురువు గారు కంపోజ్ చేయటం, అది ఒక అద్భుతమైన, అది ఇద్దరు సృష్టికర్తలు మధ్యలో నేదునూరి ముగ్గురు సృష్టికర్తలు అని చెప్పొచ్చు. చక్కటి సంగమం అది. అసలు ఆ కాన్సెప్ట్ ఎంత బాగుందో. శ్రీకృష్ణుడు ఒక ప్రతి అవస్థ కూడా ఒక నవరత్నాల్లో ఒక రత్నంతో పోల్చి చెప్పడం అనేది, అది ఆ పోల్చడం కూడా ఎంత చక్కగా అమృత మనకు అనిపిస్తుంది. అది విన్న తర్వాత ఓహో ఇంత బాగా మనం ఆలోచించుకుంటే ఓకే ఎంత బాగా కుదురుతుందో అని. యశోద ముంగిట ముత్యం లాంటి వాడట శ్రీకృష్ణుడు. అలాగే గోపికలకి ఆయన ఎలాంటి వాడంటే అరచేతిలో మాణిక్యం అంట. ఇక క్రూరాత్మల వంటి కంసుడు పాలిటి ఎలాంటి వాడంటే ఒక వజ్రం, ఒక వజ్రాన్ని మనం కాఠిన్యానికి చెప్పుకుంటాం. అలాగే మూడు లోకాల్లో ఆ వెల్లి విరిసే ఓ గరుడ పచ్చని పూస రుక్మిణితో సరసాలాడుతున్నప్పుడు ఒక పగడంలాగా భాసించిపోతాడట. ఆ తర్వాత గోవర్ధన పర్వతాన్ని సునాయాసంగా పైకెత్తినప్పుడు ఒక గోమేధికంలా ప్రకాశిస్తాడట. శంకు చక్రాల మధ్య ఒక వైఢూర్యంలాగా వెలిగిపోతాడట.
అంతనింత గొల్లేతల అరచేతి మాణికము, పంతమాడే కంసుని పాలివజ్రము.
అంతనింత గొల్లెతల అరచేతి మాణికము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
ఇక్కడ మేము తీసుకున్నది ఏంటంటే, అంటే మా కూచిపూడి సంచారి భావాలు ఇక్కడ చెప్పాలి కదా. రతికేళి రుక్మిణికి రంగు మోవి పవడం అన్నప్పుడు మేము ఎక్కడి నుంచి తీసుకున్నామంటే, రుక్మిణి శ్రీకృష్ణుడికి లేఖ రాయటం, బ్రాహ్మణుడి చేత ఆయన దగ్గర పంపించడం, ఆయన శ్రీకృష్ణుడికి ఇవ్వడం, శ్రీకృష్ణుడు అదంతా చదివి ఆయనకి నచ్చ చెప్పి పంపించడం, ఆయన ఇక రథం పైన ఆ రుక్మిణి కళ్యాణం సమయానికి వెళ్ళడం, అక్కడికి పెళ్లి కూతురుగా ఉన్న రుక్మిణిని రథం పైన ఎక్కించుకొని వచ్చేయడం. ఇదంతా మొత్తం రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడం. ఎందుకు మాకు అంత బాగా అమరిందంటే కూచిపూడి నృత్య నాటకం నుంచి వచ్చింది. అందువల్ల ఏదైనా ఒక పదం తీసుకుని మొత్తం నాటకం చేయడం అనేది మాకు సంప్రదాయం, చక్కగా ఇమిడిపోయింది.
రతికేళి రుక్మిణికి రంగుమూవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. రతికేళి రుక్మిణికి రంగుమూవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
అలాగే కాళింగుని తలలాపై కప్పిన పుష్యరాగం, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలం. ఆయన కాళీమర్దనం చేస్తున్నప్పుడు పుష్యరాగంలాగా ఆయన వెలిగిపోయాడు. ఏలేటి శ్రీ వెంకటాద్రి, ఆ వెంకటాద్రి పైన ఎలా ఉన్నాడు, ఒక ఇంద్రనీలంలా ఉన్నాడు. అలాగే పాలజలిదిలోనున్న బాయని దివ్యరత్నం, ఎప్పటికీ ఆయన ఎప్పుడు పాలకడలోనే ఆయన పవళించుంటాడు. బాయని దివ్యరత్నం, అది ఎప్పుడు ఆ పాలకడలు విడిచి ఉండడం అనేది రత్నంలాగా ప్రకాశిస్తాడు. ఇక్కడ మేము కాళీమర్దనం, అది కాళీమర్దనంలో ఏం చేస్తామంటే గొల్లవాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ రావడం, అక్కడ కాళింగుని ప్రభావం వల్ల ఆ నీరు విషపూరితమై అది తెలియని ఆ గోవులో తాగేసి పడిపోవటం, అది చూసి వాళ్ళు కృష్ణుణ్ణి, అన్నిటికీ ఆపద్బాంధవుడు ఆయనే కదా, ఆయన్ని పిలుచుకొని రావడం, కృష్ణుడు అదంతా చూసి భరించలేక ఒక్కసారి ఆయన తెలియందే ఉంది, సర్వజ్ఞాని ఆయన, ఆయన కాళీయుడు లోపల దాగుండం కనిపెట్టి వెంటనే వాళ్ళు వద్దంటున్నా కూడా దూకేస్తాడు. అక్కడ దూకేసి వెంటనే ఆ కాళీయుడితో పోరాడి అప్పుడు ఆ కాళీయుడి పైన చక్కగా ఇలా పైకి వస్తాడు అనమాట. అదంతా కూడా మొత్తం చూపిస్తాం.
కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము, బాలుని వల్లె తిరిగి పద్మనాభుడు, బాలుని వల్లె తిరిగి పద్మనాభుడు, బాలుని వల్లె తిరిగి పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
అలా చివరికి ఆ యశోద, ఏ యశోద అయితే ఏ చిన్న కృష్ణుని పట్టుకొని వచ్చిందో ఆ యశోద అలా ముద్దులాడుతూ వెళ్ళిపోతుంది.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు.
అదొక మంచి అంశం. ఇప్పుడు తరం వరకు కూడా ఎవరిని అన్నమాచార్య కీర్తన అనగానే ముందు ముద్దుగారు యశోద అంటారు. తర్వాత ఇంకొక కృష్ణుడి పైన అంశం చేరి యశోదకు శిశువితడు. ఎంత బాగుందో అన్వయం అసలు. దారుని బ్రహ్మకు తండ్రి అయినతడు. ఎవరికి తండ్రి అయినా ఈ ప్రపంచాన్నంతని సృష్టించిన సృష్టికర్త అయిన బ్రహ్మకు తండ్రి ఎవరు? ఆ యశోద ఒడిలో ఉన్న చిన్ని కృష్ణుడు. ఎంత అసలు ఆ భావన ఆలోచిస్తే ఒక్కసారి ఆ మాట తలుచుకుంటే ఒళ్ళు ఇలా జలధరిస్తుంది అనమాట, పులకిస్తుంది అని చెప్పచ్చు.
చేరి యశోదకు శిశువితడు, చేరి యశోదకు శిశువితడు, దారుణి బ్రహ్మకు తండ్రియునితడు, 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 చేరి యశోదకు శిశువితడు.
ఇక్కడ మేము ఏం చేసామంటే పల్లవిలోనే సంచారి భావం తీసుకున్నాం. చేరి యశోదకు శిశువితడు అన్న దాని మీద యశోద చక్కగా కృష్ణుడిని తీసుకురావడం, చక్కగా నీళ్లు పోయటం, నీళ్లు పోసిన తర్వాత ఒళ్ళు తుడిచి అలంకరణ, తలకి తల దువ్వి నెమల కన్ను పెట్టి, తర్వాత చక్కగా కాటుకు పెట్టి, బొట్టు పెట్టి, బుక్కను తుక్క పెట్టి, తర్వాత తినిపించి ఉయ్యాలలో పడుకోబెట్టడం, ఆ ఉయ్యాలు ఊపడం, ఇందులో మధ్య మధ్యలో కృష్ణుడు అల్లరి చిల్లర చేష్టలు చేస్తే యశోద మందలించడం, ఇవన్నీ కూడా చేరి యశోదకు శిశువితుడు చక్కగా మోహన్ రాగంలో. ఒక్కోసారి ఏం చేస్తామంటే మేము పాట వెళ్తూ ఉంటుంది, చేయడం జరుగుతుంది నర్తకి. అలా కాకుండా రెండు మూడు సార్లు పాడేసిన తర్వాత ఒక వైలిన్ గాని, ఒక వీణ గాని, ఒక ఫ్లూట్ గాని తీసుకొని ఒక తాన రూపంలో గాని తానంగా ఇస్తూ ఉంటారు మోహన్ రాగంలో, లేదా అదే పాటను వాయించడం గాని అలాగ వెళ్ళిపోతుంటే అప్పుడు నర్తకి మనకి ఏమవుతుందంటే తెలియకుండా ఆవిడలో ఆ మ్యూజిక్ వింటూ, అందుకే అంటారు నాట్యానికి సంగీతం ప్రాణం అని. ఆ వింటూ కూడా ఆవిడలో అంతకుముందు చేయని ఆ భంగిమలు అవి కూడా వచ్చేస్తూ ఉంటాయి భావాలు. అలాగా మొత్తం పల్లవిలో చేస్తాము. అందులో రెండో చరణం తీసుకుంటే మాటలాడినను మరి అజాండముల కోటులు పొడమెడు గుణరాశి. అంటే కేవలం నోరు తెరిస్తే చాలు బ్రహ్మాండం అంతా కనిపిస్తుంది అన్నాడు ఆయన అన్నమాచార్య. అది మాకు చాలా బాగా అనిపించి అంటే ఇప్పుడు మనకి తెలుసు కృష్ణుడు మన్ను తినడం. ఇక్కడ మేము చూపించేది ఏంటంటే చిన్ని కృష్ణుడు వస్తాడు, చక్క పిల్లల్ని పిలుచుకొస్తాడు, మన్ను తింటూ వాళ్ళకు కూడా ఇస్తాడు. చచ్చ వాళ్ళు వద్దంటారు, ఈయన తినేస్తారు. అది వెళ్ళి ఒక గోపకుడు వెళ్ళి యశోదకు చెప్పటం, వెంటనే యశోద ఆయన చెవి పట్టుకొని ఇక్కడ నిలబెట్టి ఏది నోరు తెరండం. ముందు ఆయన నోరు తెరవడు, తలతో నేను నేను నోరు తెరవనంటాడు, చేతితో చెప్తాడు. చివరికి ఆవిడ కోపం వచ్చి చెయ్యి ఎత్తుతుంది, అమ్మ అమ్మ నేను తెరుస్తాను అని చెప్పి నోరు తెరుస్తాడు. అప్పుడు మేమేం చూపిస్తామంటే కృష్ణుడు అంటే ఇక్కడ ఒకే నర్తకి చేస్తుంది, అటు చిన్ని కృష్ణుడు చేసినా యశోద చేసినా ఒకే నర్తకి చేయాలి. ఆ చిన్ని కృష్ణుడు చూపించేసి వెంటనే యశోద వైపు వచ్చేస్తాం. వచ్చేసి ఆవిడ ఒక్కొక్కటి చూస్తుంటుంది. ఆ చూసినప్పుడు మేమేం చేస్తుంటాం అంటే ఇక్కడ ఈ పంచభూతాలన్నింటినీ కూడా మేము చూపిస్తాం అన్నమాట. ఆ తర్వాత ఇక వీలైతే ఒక్కొక్కసారి టైం ఉంటే దానికి దశావతారాలు కూడా చూపిస్తాం. బ్రహ్మాండం అంటే అన్నీ వచ్చేస్తాయి, టైంను బట్టి అది. అందులో ఎవరు ఇంకా యశోద కృష్ణుడు కూడా కనిపిస్తున్నారట, అది కూడా చూపిస్తాం. వెళ్ళి ఒక్కసారి కౌగులించేసుకుంటుంది కృష్ణుడిని. ఇదంతా కూడా మాటలాడినను మరియజాండముల కోటుల పొడమడుగుణ రాసి. అవి వింటుంటేనే ఒక ఒళ్ళు ఒంట్లో ఒకలాంటి పులకరింత వస్తూ ఉంటుంది.
మాటలాడినను మరియ జాండములు కోటులు ఒడమిటి గుణరాశి. మాటలాడినను మరియ జాండములు కోటులు ఒడమిటి గుణరాశి. నీటగునూర్పుల నిఖిల వేదములు నీటగునూర్పుల నిఖిల వేదములు చాటువనూరేటి సముద్రమితడు. నీటగునూర్పుల నిఖిల వేదములు చాటువనూరేటి సముద్రమితడు. చేరి యశోదకు శిశువితడు. దారుణి బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు.
ఇక ఆ తర్వాత అది జో అచ్యుతానంద జోజో ముకుంద, ఒక లాలిపాటను తక్క తక్కిట్ట నడుస్తూ ఉంటుంది అంత స్లోగా కాపీ రాగంలో. ఎంత హాయిగా ఉంటుంది ఆ పాట. సాధారణంగా దీనికి నాట్యం ఎలా చేస్తారు అన్న ఆలోచన వస్తుంది. ప్రతిదీ కూడా మాకు ముందు మీరు నమ్మరు, ఏ పాటను చూసినప్పుడు ముద్దుగా యశోద ముంగిట ముత్యము వీడు, అలాగే ఇంకొకటి పలుకు తేనెల తల్లి పవళించను, ఇది చూసినప్పుడు దీనికి డాన్స్ ఏం చేస్తాం అబ్బా అనిపిస్తూ ఉంటుంది. కానీ చేస్తూ ఉంటే ఆ తెలియని ఆలోచనలు అలా వచ్చేస్తూ ఉంటాయి. ఒక అమెరికాలో, ఒక ఆస్ట్రేలియాలో, ఒక యూకేలో ఈ అన్నమాచార్య కీర్తనలు ఎంత ప్రాశస్త్యం పొందుతున్నాయంటే మన అన్నమాచార్య కీర్తనలు విని వాళ్ళు చాలా ఆనందిస్తూ ఉంటారు.
ఇది నాట్య రూపంలో చూసినప్పుడు ఇంకా పొంగిపోతూ ఉంటారు. నేను వెళ్ళినప్పుడు అక్కడ ఏమంటే ఈ ప్రోగ్రాంలో మాకు అన్నమాచార్య కీర్తన చేసి చూపించరా అంటారనమాట. అంత ఇష్టం వాళ్ళకి. కూచిపూడి నాట్యంలో చేయలేనిది అంటూ ఏమీ లేదు. సాధారణంగా లాలిపాటలు జోలపాటలు నాట్యానికి అనగానే కండ నడకలో అది ఎంతవరకు సాధ్యం అనిపిస్తుంది. కండం అంటే స్లో వెళ్తూ ఉంటుంది అనమాట కాపీ రాగంలో. ఎంత అది వింటుంటేనే మనకి ఒక మనకే నిద్ర వస్తుందన్న ఫీలింగ్ వస్తుంది. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రావి గోవింద. అందులో మొట్టమొదటి పల్లవిలో ఏం చేస్తామంటే యశోద చిన్ని కృష్ణుణ్ణి పడుకోబెట్టడానికి ఎంత యాతన పడుతూ ఉంటుందో. అటు పరిగెడతాడు, ఇటు పరిగెడతాడు, అందడు, చిక్కడు, దొరకడు. కష్టపడి ఉయ్యాల్లో పడుకోబెట్టి అమ్మయ్యా పడుకున్నాడు కదా అని గుండెల మీద చేసుకుని ఈవిడ పడుకునే సమయానికి పారిపోతాడు. అది మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పడుకోబెట్టి ఇలా ట్రై చేస్తూ ఉంటుంది, తను వెళ్ళిపోతూ ఉంటాడు. అది పల్లవిలో చూపించాం. అంగజుని కన్నా మా అన్న ఇటు రారా అంటే ఆ మన్మధుడిని కన్న తండ్రి. కృష్ణుడు అంటే ఎవరు? మన్మధుడి కన్న తండ్రి. అటువంటి అంటే మరి మన్మధుడు అంత అందంగా ఉన్నాడంటే ఇంక తండ్రి ఎలా ఉంటాడు? అటువంటి నా తండ్రి ఇటు రారా. బంగారు గిన్నెలో పాలు పోసారా, నీకోసం బంగారు గిన్నెలో పాలు పోసి ఉంచాను, తాదుగని రా నాన్న అని ఆప్యాయంగా పిలవటం. దొంగ నీవని సతులు పొంగుతున్నారా. ఇక్కడ మాకు మళ్ళీ దొరికింది ఎపిసోడ్ చేయడానికి. గోపికలకి వాళ్ళకి ఇష్టం లేనట్టు ఏదో తిట్టుకున్నట్టు నటిస్తారు తప్ప వాళ్ళకి అసలు కృష్ణుని చూడకపోతే తోచదు, అతను ఇంటికి రాకపోతే తోచదు, అతను దొంగతనంగా వెన తినకపోతే తోచదు. అలాంటి గోపికలు ఆ వాళ్ళు వచ్చి యశోదకు చాడీలు చెప్పడం, ఆవిడ మందలించడం, ఇవన్నీ కూడా పై పైకే. లోపలందరికీ కృష్ణుడు అంటే కూడా అవి వింటున్న మనకే మనసు పులకరిస్తుంటే కృష్ణుడు చుట్టూ ఉన్న వాళ్ళకి మనసు పులకరించకుండా ఎలా ఉంటుంది? అక్కడ మేమేం చేసామంటే వెన్న దొంగలించడం. నలుగురు ఫ్రెండ్స్ని పిలుచుకొస్తాడు. పిలుచుకొచ్చి మెల్లిగా తలుపులు తీసి అక్కడ గోపికలు వాళ్ళు పడుకోవడం చూసి దొంగతనంగా వచ్చి పైన కట్టు ఉంటుంది ఉట్టి, ఉట్టి మీద వెన్న. అతను ఏం చేస్తాడంటే స్నేహితుల్నే ఒక నిచ్చెనలాగా చేసి ఆ నలుగురు పైకి ఎక్కి ఆ ఉట్టి తీసుకొని వెన్న తను తిని ఆనందించి ఆ వెన్నను అందరికీ పెడతాడు. అందరూ ఆనందిస్తారు, వాళ్ళందరినీ బయటికి పంపేస్తాడు. అప్పుడు ఏంటంటే ఎక్కడ దాక్కుంటాడు పక్కన. అప్పుడు ఈ గోపికలు వాళ్ళంతా వెతుక్కుంటూ వస్తారు. వాళ్ళు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు వాళ్ళకి చాలా కోపం వస్తుంది. చివరికి నక్కి ఉన్న కృష్ణుని చూస్తారు. ఓహో నువ్వా దొంగ అని చెప్పి చేతులు పట్టుకుంటారు, చెయ్యెత్తి కొట్టపోతారు. కానీ అంతలోనే కృష్ణుడు మొహం చూసి అసలు పరవశించిపోతారు. దొంగ నీవని సతులు పొంగుచున్నారా ముంగిటారారా మోహనాకార. అటువంటి కృష్ణ నువ్వు రానాన్న వచ్చి పడుకో అని యశోద.
జో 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 జో.
అంగజుని గన్న మాయన్న ఇటురారా, బంగారు గిన్నెలో పాలు పోసేరా, దొంగ నీవని సతులు పొంగుచున్నారా. దొంగ నీవని సతులు పొంగుచున్నారా. ముంగిట నాడరా, ముంగిట నాడరా మోహనాకారా. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద. రావే పరమానంద, రావే పరమానంద, రావే పరమానంద రామ గోవింద. జో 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 జో.
ఇంకొకటి, ఇది కూడా నేను ఒక రకంగా సాహసం చేసిన పాట అని చెప్పాలి. ఇది కృష్ణుడి మీద పాట కాదు, అలమేలుమంగ మీద పాట. మరి అలమేలుమంగ మీద పాటలో కృష్ణుడు ఎలా వచ్చాడా అని అందరికీ ఒక సందేహం రావచ్చు. వచ్చెను అలమేలు మంగ, హిందోళ రాగం, నాకు చాలా ఇష్టమైన రాగం. వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పడతి చలంగ. పచ్చల కడియాలతో ఆ పడతి వస్తుంది, అలా వచ్చింది అలమేలు మంగ.
వచ్చెను అలమేలు మంగ, వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చల కడియాల పణతి చలంగ. వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చల కడియాల పణతి చలంగ. వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చల కడియాల పణతి చలంగ. వచ్చెను అలమేలు మంగ.
వచ్చెను అలమేలు మంగ.
అందులో అనుపల్లవి కాకుండా చరణంలో ఒక చోట నాట్యారంభమున మేలు కోరి ఎదుట అంబోజాక్షుడో వెంకటేశు వయ్యారి. అంటే మేము ఎలా తీసుకున్నామంటే రంభాది సతులెల్లగూడి. ఈ రంభాది సతులంతా ఏం చేశారంటే వాళ్ళు శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తూ నాట్యం చేశారు. అది వింటూ అలమేలు మంగ వచ్చిందట. నేను మొట్టమొదటి చేసినప్పుడు నవరసాలు దీనిలో తీసుకుంటే ఎలా ఉంటుంది, ఒక అన్నమాచార్య కీర్తనలో నవరసాలు, అసలు అలమేలు మంగ పాటలో శ్రీకృష్ణుని సంబంధించిన నవరసాలు ఎలా పెడతారు. అప్పుడు నేను వెంటనే గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు చాలా సన్నిహితులు నాకు, వెంకటేశ్వర స్వామి అయినా శ్రీకృష్ణుడైనా ఒకటే అవతారం, శ్రీకృష్ణుడిని పొగుడుతూ చేస్తున్నారంటే వెంకటేశ్వర స్వామిని పొగుడుతున్నట్టే. మరి అలమేలుమంగ వెంకటేశ్వర స్వామిని పొగుడుతున్నప్పుడు ఎంత ఆనందిస్తుంది, అందుకని మీరు ఎటువంటి అభ్యంతరం లేకుండా చేయమని చెప్పారు ఆయన.
రంభాది సతులెల్ల చేరి ఎదుట గంభీరగతులను మీరా. రంభాది సతులెల్ల చేరి ఎదుట గంభీరగతులను మీరా. నటనారంభములను మేలు కోరి, నటనారంభములను మేలు కోరి కొలువ అంభోజాక్షుడౌ వెంకటేశు నొయ్యారి, అంభోజాక్షుడౌ వెంకటేశు నొయ్యారి. వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగ. వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగ. వచ్చెను అలమేలు మంగ.
అది నేను తీసుకొని ఇక్కడ నాట్యారంభమును మేలు కోరి ఎదుట అంబోజాక్షుడవు వెంకటేశ్వరయ్యారు. ఇక్కడ మేము నవరసాలు శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్స, అద్భుత, శాంత రసాలు తీసుకొని అలా అన్ని నవరసాలు చూపించి చేసినప్పుడు మాకు ఇక్కడ కాదు, అమెరికాలో కాదు, ఆస్ట్రేలియాలో కాదు, ప్రతి చోట్ల కూడా మేము ఎదురు చూడనన్ని ప్రశంసలు మాకు లభించాయి. ఇలా ఈ విధంగా శ్రీకృష్ణుణ్ణి ఆ అన్నమాచార్య కీర్తనలు ఇంకా నాకు ఎన్నో చేయాలనుంది, అవి తప్పకుండా నేను చేస్తాను. ముఖ్యంగా అన్నమాచార్యుల కీర్తనలో కూచిపూడి ఒదిగిపోవటం అనేది మా అందరికీ కూడా చాలా, ఈ రోజున ఏంటంటే మన TELUGU వారికి తెలుగుదనం పూర్తిగా, ఆ TELUGU భాష ఇష్టపడే వాళ్ళకి, ఆ భాషలో ఉన్న భావం ఇష్టపడే వాళ్ళకి, పురాణ ఇతిహాసాలు ఇష్టపడే వాళ్ళకి, ప్రతి TELUGU వాళ్ళకి కూడా మన అన్నమయ్య మన కూచిపూడి అని అనుకోకుండా ఉండలేరు.
అందుకని ఈ కాంబినేషన్ లో అన్నమాచార్య కీర్తనలో కూచిపూడి అన్నది ఒక అద్భుతమైన భావం. ఇలా చేయడానికి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా అన్నమాచార్య కీర్తనలు కంపోజ్ చేసుకున్నాను, అవన్నీ కూడా విజయవంతం కావడం చాలా సంతోషం. శిష్యులందరూ కూడా అన్నమాచార్య కీర్తనలు అంటే చాలా ఉత్సాహంగా చేస్తుంటారు. కూచిపూడి నాట్యానికి శ్రీకృష్ణుడు మాకు అన్నమాచార్య కీర్తనలో శ్రీకృష్ణుడు ఇలా చూపించడం మాకు అది ఒక అవకాశంగా, ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగ వచ్చెను అలమేలు మంగ.
అన్నమయ్య పదగోపురం విశిష్ట కార్యక్రమంలో ఇంతవరకు కీర్తనల విశ్లేషణ చేసిన వారు ప్రముఖ కూచిపూడి కళాకారిణి పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు గారు. కీర్తనలు ఆలపించిన వారు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు. ఈ కార్యక్రమ నిర్వహణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్, సహకారం వ్యాఖ్యానం గొల్లపల్లి మంజులాదేవి.